Hair fall తగ్గడానికి ఏవైనా tips చెప్పండి అక్క అని నా ఫ్రెండ్స్, సిస్టర్స్ కొంతమంది అడిగారు. వాళ్ళ కోసం ఈ video. ఈ video లో చెప్పిన tips కొన్ని ఫాలో అవ్వండి. ఒక టూ త్రీ వీక్స్లో కంపల్సరీగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక డ్రైడ్ rosemary లీవ్స్ ఆన్లైన్లో దొరుకుతున్నాయి, వాటిని కూడా ఒక త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మెంతులు ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఈ మూడింటిని కలిపి బాగా మరిగించాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఆ వాటర్ని వడబెట్టుకోవాలి. వడబెట్టుకున్నాక అందులో మీ ఫేవరెట్ షాంపూ, అంటే మీరు ఏ షాంపూ యూస్ చేస్తారో ఆ షాంపూనే మిక్స్ చేసుకొని యూస్ చేయండి. మామూలుగా అయితే షాంపూ కంటే కుంకుడుకాయలు యూస్ చేస్తే హెయిర్ ఫాల్ అనేది వేగంగా కంట్రోల్ అవుతుంది. మీకు అవైలబుల్గా ఉంటే కుంకుడుకాయలు యూస్ చేయడానికి ట్రై చేయండి. నేను కూడా కుంకుడుకాయలతోనే చేసేదాన్ని, కాకపోతే నిన్న నైట్ నానబెట్టడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు షాంపూ యూస్ చేస్తున్నాను. తలస్నానం చేసిన తర్వాత తలకి క్లాత్ చుట్టి అలాగే వదిలేస్తారు చాలామంది. అలా చేయకుండా ఫస్ట్ హెయిర్ని అయితే డ్రై చేసుకోవాలి మంచిగా.